హాయ్ ఫ్రెండ్స్, నేను ఫుల్ వీడియో ఫుల్ లాగండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం జరిగింది అంటే ఏం జరిగిందంటే నేను ఏం చేశాను, ఏంటి అన్నయ్య ఏం వండుకున్నాయి అవన్నీ పెట్టి నా చిన్ననాటి జ్ఞాపకం ఒకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. అస్సలు స్కిప్ చేయొద్దు వీడియోని, స్కిప్ చేస్తే మీకు తెలీదు. ఇలాంటి సంఘటన మీలో ఎంతమందికి గుర్తుంది, ఇలా జరిగిందా లేదా అన్నది తప్పకుండా కమెంట్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నా చిన్నప్పుడు అంటే మీలో ఎంతమంది ఉండుంటారు, అవునా? ఈ విషయం తెలిసిన వాళ్ళు ఇలా జరిగిందా లేదా అన్నది అందరూ తప్పకుండా కమెంట్ చేసేయండి.
హ్మ్.
స్కిప్ చేయకుండా చూడాలి ప్లీజ్. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని కూడా నొక్కండి. అప్పుడే నేను పెట్టిన వీడియోసే మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తూ ఉంటాయి. తప్పకుండా లైక్ ఇవ్వండి, పూర్తిగా చూసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఈ విషయాలు అవి వాళ్ళకి కూడా గుర్తుంటే కనుక తప్పకుండా వాళ్ళు కూడా కమెంట్ చేస్తారు కదా ఫ్రెండ్స్. కొంచెం హెల్ప్ చేయండి ఎవరికైనా సరే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేసి. ఇప్పుడైతే పూర్తిగా వీడియో చూసేద్దాం, స్కిప్ చేయకుండా సరే నడిచేయండి, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇదే లాస్ట్ రౌండ్ అనమాట. అస్సలు వస్తాను అనుకోలేదు, వాకింగ్కి తిరుగుతానని అనుకోలేదు. ఎలాగైతే వచ్చి రౌండ్లు అయితే పూర్తి చేశాను. మా సాయి అయిపోయినాయి, వాడైతే వెళ్ళిపోయాడు ఇంటికి. ఇప్పుడు నేను నెమ్మదంగా నడుచుకుంటూ వెళ్ళాలి. నిన్నంతా నేను చిగురు కోసాను కదండి, ఇదిగో ఇంకా మళ్ళీ కొంచెం కొంచెం చిగురించింది అనమాట. మళ్ళీ రేపటికల్లా ఎవరో కోసేస్తారో స్టార్టింగ్ వచ్చేటప్పటికి. బాగా చింత చిగురు మీదకి మాత్రం చూపు అలా వెళ్ళిపోతుంది అనమాట చెట్టు మీదకి. అది చిగుళ్ళు వచ్చేటప్పటికి మనం కోసి కొద్ది వస్తున్నాయి. అవి అయితే ఇంకా ఓపెన్ చేయలేదు కానీ మేడం అది ఎవరో లేరంట, అందుకని ఓపెన్ చేయలేదు. కానీ పిల్లలు అది వచ్చేస్తున్నారని చెప్తున్నారనమాట. ఆవిడని అడిగాను నేనైతే. ఏప ఇది స్మెల్ అండి, ఏప చెట్టుది, ఏప చెట్లు ఉన్నాయి కదా, ఆ స్మెల్ ఆ చక్కగా ఘాటు అది ముక్కులోకి అలా దూరుతుంది, బాగుంది. ఏపగాలి పీలిస్తే మంచిది అని అంటారు కదా, చాలా ఇదిగా చక్కగా. ఇదిగోండి ఏప చెట్లు చాలా ఉన్నాయి, ఏప చెట్లు, చింత చెట్లు, ఏప చెట్లు, రావి చెట్టు. ఈటి గాలి పీలిస్తే చాలా మంచిదని అంటారు కదా. చక్కగా ఏప చెట్టు గాలి అయితే బాగా తెలిసిపోతుంది. చక్కగా చే లైట్ చేదుగా వగరుగా గాలి ముక్కులో దూరిపోతుంది అనమాట. అలాగా బాగుంది. రాత్రంతా ఫుల్ వర్షం బాగా. మీకు ఆ వర్షం క్లిప్ కూడా చూపిస్తానండి. రాత్రి పదకొండు ఆ టయానికి స్టార్టింగ్ అనుకుంటా. ఇంకా మేము షాప్ కూడా బంద్ చేయలేదు. ఇగో ఇప్పుడు నాకు ఐదు వేల చిల్లరే అయిపోయినాయి. అదైతే నేను మీకు అదే స్క్రీన్ షాట్ తీసి కూడా చూపిస్తాను. నేను ఐదు వేలు నడిచాను స్టెప్స్ అన్నది. ఇక్కడ మెట్లు ఉంటే మెట్ల మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇంకా జాయిగా. అయిపోయింది, నడిచేసాను, ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి ఇప్పుడు.
బొబ్బాసాకు అయితే తెప్పించుకున్నానండి. ఇదిగో దీంతో ఇప్పుడు నేను పచ్చిగా మిక్సీ పట్టేసి రసం అయితే తాగలేను, కేవలం వాటర్లో వేసి మరిగించుకుందామని ఇదిగో కళాయి అయితే పెట్టుకున్నాను అక్కడ. ఇప్పుడు వాటర్లో వేసి మరిగించుకుంటాను దీన్ని. ఇలా తాగిస్తే తాగితే మంచిదా కాదా అన్నది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు తెలియదు, ఇలా వాటర్లో అవుతేనే తాగలుగుతానని నాకు అనిపిస్తుంది కషాయం కన్నా. గ్లాస్ నిండా అయ్యిందండి కషాయం, కానీ ఇంత తాగలేక నేను హాఫ్ హాఫ్ ఇలా చేసాను. కొంచెం మా వారికి అయితే ఇస్తాను, మొత్తం తాగలేను. ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో, ఇదే ఫస్ట్ టైం తాగడం, చూస్తా.
మధు, ఏం చేస్తున్నావమ్మా?
వెల్లుల్లిపాయ కారం మ్యాగీ చేస్తున్నా.
నీకు ఒక్కదానికి చేసుకున్నా అందరికి చేస్తున్నావా?
అందరికి.
చేయి, చేయి. ఇలా.
ఇది యూట్యూబ్లో చూసాను, వెరైటీగా అనిపించిందని.
ఉమ్, ఉమ్.
ఏదైనా వెల్లుల్లిపాయ కారం
మరి అమ్మని అడిగావా ఏమైనా చేస్తుందేమో?
చేయమంది అమ్మ కూడా.
ఉమ్, సరే. అది ముందు రెడీ చేస్తున్నావా దీంట్లో మరి?
వెల్లుల్లిపాయ కారము ఉప్పు వేసుకున్నాను.
ఉహుం.
దాన్ని ఇప్పుడు ఆయిల్లో వేపాక వాటర్ వేస్తా.
Okay okay.
ఇంకా లాస్ట్లో కరివేపాకు వేసుకొని చిన్న చిన్న పీసులు కట్ చేసుకుంటే వెల్లుల్లిపాయ కారం మ్యాగీ రెడీ. ఎలా ఉంది డాడీ?
ఉమ్. స్పైసీ సూపర్ అదిరిపోయిందేమో. చాలా బాగుంది టేస్ట్.
ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది, వెల్లుల్లిపాయ కారము అన్నీ వేస్తాం కదా,
టేస్ట్ చాలా బాగుంది, అదిరిపోయింది.
తెలుస్తుందా వెల్లుల్లిపాయ టేస్ట్?
ఉమ్, తెలుస్తుంది అదే ఎక్కువ. ఆ? ఏంటంటే భలే ఉంది, బాగుంది.
బాగుంది. అమ్మా లంచ్లోకి ఏం చేస్తున్నావు?
ఆ, బెండకాయ పులుసమ్మా. ఇంకా కుక్కర్లో ఆయిల్ వేసుకున్నాను కదా, ఇంకో ఆనియన్స్ కట్ చేసేసుకున్నాను, పచ్చిమిర్చి ఒక నాలుగు, కలిమాకు వేసి వేయించుకుంటున్నాను. అవి బాగా వేగిన తర్వాత మనం బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకుని మగ్గించుకోవాలి.
అవును.
ఇంకా టమాటాలు కూడా కట్ చేసాను నాలుగయ్యి, అవి కూడా వేసేసాను. ఇంకా అందులో పసుపు, కారం, ఉప్పు వేసుకొని బాగా మగ్గించుకొని చింతపండు కొంచెం నానబెట్టుకున్నాను ఒక పాతిక గ్రాములు. ఆల్రెడీ టమాటా ఉంది, పులుపు పెద్ద ఏ అవసరం లేదు, కానీ కొంచెం వేద్దామని వేస్తున్నాను పులుసు టైప్లో. పులుసు పిండి వేసేసానమ్మా, విజిల్ కూడా పెట్టేసాను. కూర అయితే రెడీ అయిపోయింది మనకి. ఇక్కడ మనకి కొంచెం క్లిప్ మిస్ అయ్యింది. కూర అయితే సూపర్గా ఉంది.
చాలా బాగుంది.
మా నీ చిన్నప్పుడు జ్ఞాపకాలు ఏదైనా చెప్తా అన్నావు కదా, చెప్పమ్మా.
ఉమ్. మంచి విషయం చెప్తాను మధు. అందరికీ మరి ఎ- ఎంతమందికి గుర్తుందో, గుర్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ విషయం మీద కమెంట్ చేయండి తప్పకుండా. అస్సలు ఎందుకంటే నా చిన్నప్పుడు జ్ఞాపకం అంటే ఇది మామూలు విషయం కాదు. అసలు ఎలాగంటే హాలిడేస్ ఇచ్చారు, నేను మోరమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట.
హ్మ్. ఓకే.
ఇంకా అక్కడ మన అక్కలది ఉన్నారు కదా నాకు, ఆడుకుంటా సరదాగా ఉందామనేసి వెళ్ళాను.
హ్మ్.
ఇంకంతే. ఆ, ఏమని పోకారంటే ఇంక ప్రపంచకం చీకటి పడిపోతుంది, వెలుతురు రాదు, నీ చీకటిగా అయిపోతుంది, వాటర్ ఎక్కడా ఉండదు.
హ్మ్.
ఇంకా మనకు ఇప్పుడు సొరకాయలు పొడవుగా ఉన్నాయా?
అవును.
మన సైడ్ అప్పుడు ఆనపకాయలు ఇలా ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇలా వచ్చి ఇలా ఇక్కడ మూతిగడ బాగుండేది అప్పుడు. అలా వాళ్ళు ఏం చేసేవారంటే అవి ఎండబెట్టి వాటిల్లో గింజలు అవన్నీ తీసేసి అందులోనూ వాటర్ వాడుకోవడం ఊర్లోనూ పాతకాలంలో అలా చేసేవారు.
హ్మ్.
అంటే మా నానమ్మ వాళ్ళ టైంలో, అర్థమైందా, వాళ్ళ వయసులో ఏజ్లో ఉండగా మాది అప్పుడు అందులో వాటర్లు వేసుకుని పొలాలకి పట్టుకెళ్ళడం అలాంటివి చేసేవారు.
ఆ! ఓకే. హ్మ్.
అందులో తప్ప వాటర్ ఇంకెక్కడా ఉండదు అని మొదలెట్టారు.
హ్మ్. <laughs>
ఇంకంతే. ఇక్కడ నాకు తెలిసింది, అమ్మమ్మలేమో అక్కడ ఉన్నారు, నేనేమో వీళ్ళ ఇంటికాడ ఉండిపోయాను.
హ్మ్.
అయ్యి బాబోయ్, చ- చచ్చి లేకపోతే చచ్చిపోతారండి, ఇంకా ఎవ్వరూ బతుకుండ్రంట అని అంటే, నేనేమో మా పెద్దమ్మ దగ్గర, పెద్దమ్మ పెద్దమ్మ నేను చచ్చిపోతే మా అమ్మల దగ్గర చచ్చిపోవాలి, నేను ఇక్కడ కాదు, నన్ను తీసుకెళ్ళిపో అనేసి నేను నువ్వు ఊరు తీసుకెళ్ళిపోమని.
హ్మ్. <chuckles> <laughs> ఆ!
అప్పుడు నేను ఆగట్లేదు, ఇంకా ఆ విషయం తెలిసిన తర్వాత నేను అసలు ఆగట్లేదు.
ఓకే. <chuckles>
అప్పుడు అక్కడ మో- మోర్లు అంటే చిన్నక్కలు ఉన్నారు, నాకు మా మేనత్త కూడా అక్కడే ఉంది దగ్గరలోను.
ఆ!
అప్పుడు అతనికి మావయ్య గారికి చెప్పి, ఇగో మీ మేనగోళ్ళు ఇలా ఏడ్చేస్తుంది, కొంచెం తీసుకెళ్ళండి బాబా, మా ఇక్కడేమో అతనికి కు- కుదరట్లేదు తీసుకెళ్దామంటే ఇంకో పది రోజుల్లో నేనే వెళ్దాం అనుకుంటున్నాను వీళ్ళని తీసుకొని, కానీ ఊరుకోవట్లేదు కనక అసలు, తీసుకెళ్ళమనంటే నేను వెళ్తున్నాను, నేను తీసుకెళ్తానన్నారనమాట.
హ్మ్.
అప్పుడు నేను కుమారక్క ఆ, నన్ను ఇద్దరిని కలిపి మార్నింగ్ మార్నింగ్ తీసుకుని వెళ్తున్నారు.
ఓకే.
మ- నన్ను కుమారక్కని తీసుకెళ్తున్నారా మామయ్య గారు, అమ్మమ్మ తాతయ్య బండి మీద వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు మోరు.
ఆ!
మ- నేను వెళ్ళేటప్పటికి వాళ్ళు లేరు అక్కడ ఇంతకీ.
అయ్యయ్యో!
కానీ తాతమ్మ ఏం చేసింది, చక్కగా నానబకాయ బుర్రలను వాటర్ వేసి దాచేసింది. అంటే ఎన్ని రోజులు తాగేద్దామనో, ఎన్ని రోజులు తా ఉం?
<laughs> ఓహ్! ఎన్ని? ఎన్ని? ఎన్ని?
మరి ఇలాంటివి మరి రెండో ఒకటి నాకు తెలుసు, ఒకటి గుర్తుంది. అందులో వాటర్ వేసి భద్రంగా దాచేసింది. మరి ఎంతమందికి ఇద్దామని, మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు కదా, వాళ్ళే సెవెన్ మెంబర్స్, మేము అందరం కలిపి బోల్డు మెంబ- ఉన్నాం కదా, ఎంతమందికి ఇద్దామని ఎన్ని రోజులు దాచేసి ఎన్ని రోజులు బతికించేద్దామనో ఆ విషయం తెలిసాక మేము వెళ్ళి ఇంకా అక్కడ ఉన్నాక తాతమ్మ అది చూసుకుందానికి అమ్మ అమ్మమ్మలు రావాలి కదా వెనక్కి తిరిగి.
అవును. చాలా మంది కదా! అవునవును.
కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఏడుపు, అమ్మమ్మలు ఇటు వచ్చేసారు కదా లేరు అనేసి నేను కాసేపు ఏడ్చి ఊరుకున్నాను అనుకో.
ఆ!
అలా కొన్ని రోజులు కుమారక్క మళ్ళీ మన దగ్గర కూడా ఉంది.
హ్మ్.
అలా సరదాగా తర్వాత తర్వాత అలా రెండు రోజులు పుకారు ఎంత భయపెట్టేసేవారు బాబు మాదు. నిజంగా చిన్నప్పుడు ఎన్నో పుకార్లు ఇలాంటివి ఇంకా ఇంకా చెప్తాను ఫ్రెండ్స్. మీకు కనుక ఈ విషయం గుర్తుంటే ఎవరైనా సరే తప్పకుండా కమెంట్ చేసేయండి.
నువ్వు ఈ విషయం చెప్తే మా స్కూల్ టైంలో నాకోటి గుర్తొచ్చింది.
ఏంటది?
ఇలాగే ప్రపంచం అంతమైపోతది అని చెప్పేసి.
అవి ఎప్పటికప్పుడు అంటానే ఉంటారు అప్పటి నుంచి. కానీ ఇలాంటివి జరగడం మాత్రం మా చిన్నప్పుడు.
మేము మేమేం చేసేది ఆ రోజు స్కూల్ ఉంటేని బాబోయ్! వెనక నుంచి వస్తదా? లేదంటే ముందు నుంచి వస్తదా? ఏం ప్రమాదం వస్తదా? అని చెప్పేసి ఒక్కటే ఆ టయానికి ఎలా చచ్చిపోతామో లేదంటే బెంచ్ కింద దాక్కోవాలా? <laughs> ఏం పట్టుకొని ఉండాలా అనేసి ఏవేవో ఆలోచించుకున్నాం తెలుసా? ఆ టైం దాటే అంత వరకు. ఎందుకంటే ఆ టయానికి అయిపోతది అంతం భూమి బద్దలైపోతది అయ్యి అని అన్నారు కదా!
భూమద్దమైపోద్ది, పగిలిపోద్ది, భూకంపం వచ్చేస్తే ఇవి వచ్చేది.
ఆ!
ఇంకా ఇప్పుడు ఇలాగమ్మా, మా చిన్నప్పుడు ఇలా వింత ఇలాంటివి ఎప్పుడైనా జరిగినాయి మీకు అసలు?
ఆ టైం వరకు మేము వెయిట్ చేసాం. అసలు ఎలా జరుగుతది ఏంటని తెగ భయపడ్డాం. ఏవేవో ఆలోచించేసుకున్నాము. కానీ ఆ టైం దాటిపోయింది ఏం కాలేదు.
అంతే. ఆహా, మీకు మామూలుగా మాటల వరకు ఇలాగే, కానీ ఇలాగా ఆనపకాయ బుర్రలో నీళ్ళు దాచుకోవడాలు అలాంటివి ఏమైనా జరిగినాయి? అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఆ! లేదు.
అలాంటివి లేవు.
లేదు.
మా చిన్నప్పుడు ఇలాంటి వింత వింత ఇంకా జరిగినాయి చాలా చెప్తాను, తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చక్కగా నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్ననాటి జ్ఞాపకాలు, తీపి గుర్తులు అలాంటివి ఎన్నో చెప్తా ఉంటాను. మీరు కూడా తెలిసినవి మీకు కూడా కమెంట్ చేసేయండి, సరేనా?